Audio Jungle.
Vishwabrahmana కులస్తుల ఆరాధ్య దైవం పోతులూరి వీరబ్రహ్మం స్వాములు వారు. అయితే కోసిగిలో పోతులూరి వీరబ్రహ్మయ్య స్వామి ఆలయంలో ఎమ్మెల్యే సొంత నిధులతో తాగునీటి బోరు ఏర్పాటు ఎమ్మెల్యే వై బాలనాగిరెడ్డికి విశ్వబ్రాహ్మణ కులస్తులు అభ్యర్థించగా ఆయన వెంటనే స్పందించి కోసిగి మండల కేంద్రంలో ఎమ్మెల్యే వై బాలనాగిరెడ్డి యువ నాయకులు ధరణీధర్ రెడ్డి ఆదేశాల మేరకు శనివారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా కార్యదర్శి మురళీ మనోహర్ రెడ్డి మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి కోసిగిలో అలివి రోడ్లో వీరసేవ కాంప్లెక్స్ సమీపంలో వెలిసినటువంటి పోతులూరి వీరబ్రహ్మం స్వామి ఆలయ ఆవరణంలో తాగునీటి బోరు పాయింట్కు పూజలు చేసి ప్రారంభించడం జరిగింది. మురళీ మనోహర్ రెడ్డికి ఆలయ కమిటీ పెద్దలు పూలమాలలు వేసి శాలువా కప్పి సన్మానించారు. కార్యక్రమంలో విశ్వబ్రాహ్మణ కుల బాంధవులతో పాటు ఎంపీపీ ఈరన్న, నాడిగిని నాగరాజు, మహంతేశ స్వామి, బసిరెడ్డి మంగమ్మ, కాంట్రాక్టర్ నాగరాజు, కటల నరసింహులు, అయ్యప్ప, ఆంజనేయులు, కాలువ లక్ష్మయ్య, నేలకోసిగి లక్ష్మణ తదితరులు పాల్గొన్నారు.